బీజేపీ పార్టీ ఎట్లుంటుంది అని అంటే ప్రజల కోసం సేవ చేసే పార్టీ. ప్రభుత్వం నుంచి ఏదైనా నిధులు వచ్చినాయంటే నేరుగా అవి ప్రజలకే పోవాలి.
పోవాలి.
ఇవాళ గ్రామ పంచాయతీలలో వైకుంఠ ధామాలు లేవు. చాలా మంది ఎవరైనా గరీబులు చనిపోతే చేస్తే ఇబ్బంది అవుతుందని వైకుంఠ ధామాలు కట్టించిండు. అందులో మళ్ళీ ఏం చేసిండు, నీటి వరస వసతి చేసిండు. ఇప్పుడు డంపు యార్డ్లు చేసిండు. ఇంటింటికి చెత్త ట్రాక్టర్ పంపిస్తున్నాడు.
స్వచ్ఛ భారత్ కిందనే
మనం లేకపోతే అప్పుడు తెల్లారితే కవర్లలో పట్టి ఎవరింటి ముంగట ఆళ్ళం పట్టిపిస్తే లేని రోగాలు వస్తుండే.
ఓ ఇంటి ముంగనే పడేస్తారు.
స్వచ్ఛ భారత్గా దాంట్లో చేసిండు. మళ్ళీ ఇప్పుడు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ భవనాలు కట్టించిండు. కట్టించిండో కట్టియలేదు. ఇప్పుడు పొద్దుగాల లేవగానే చెత్త బండి వస్తుండో వస్తలేడు. మన కరోనాలో కూడా మన అందరిని ఆదుకుండా ఆదుకోలేదా?
అందరికి ఫ్రీ వ్యాక్సిన్ వేసింది కానీ
నిన్నే ఇచ్చినాం ఇదే ప్లేస్లో వ్యాక్సిన్
వ్యాక్సిన్ ఇచ్చినాం. ఇప్పుడు ఈ ఇప్పుడు ఏముంది, వీళ్ళు వస్తేనేమో వీళ్ళ కుటుంబ పరిపాలన వీళ్ళది.
అవు.
ఎవరు వస్తే వాళ్ళ కుటుంబాలు పెద్దగా అయిపోతున్నారు, కోటీశ్వరులు అయిపోతున్నారు. కానీ ప్రజలకు చేసేటివి చేస్తలేరు. ఇప్పుడు అబద్ధాలు, అన్ని అబద్ధాలు హామీలు ఇచ్చిండు. ఆరు గ్యారెంటీలు అన్నాడు, ఆరు ఇచ్చిండు హామీలు. ఇప్పుడు తులం బంగారం అన్నాడు, ఇస్తున్నాడే? తులం బంగారంగా దాన్ని ముచ్చట్నే తీస్తలేడు.
లక్ష రూపాయలు లేవు తులం బంగారం.
ఇక లక్షనే లేవు, తులం బంగారం ఎక్కడికి ఇస్తాడు? తులం బంగారం అన్నాడు, తులం బంగారం ఇస్తలేడు,
మా మహిళకి ఇరవై ఐదు వేలు ఇస్తాడు.
ఇరవై ఐదు వందలు నెలకి
ఇస్తా అన్నాడు.
ఇరవై ఐదు వందలు.
ఇక అప్పుడు ఏమన్నాడు, ఇవాళ ఇస్తే నేను మీరేమో రెండు వేల ఐదు వందలు తీసుకుంటారు, ఇంకా రెండు రోజులు ఆగుండి నేను గెలవంగానే మీకు నాలుగు వేలు ఇస్తాను పింఛన్.
వాస్తవమే.
అవు,
అప్పుడు వృద్ధాప్య పింఛన్ పెంచి పెంచుతా అన్నాడు కదా, పెంచలేదు.
ఇచ్చిండా? ఇయ్యలే.
ఇదే లేదు.
మళ్ళీ గవే పింఛన్ వస్తుంది. గదే ఇరవై ఐదు కష్టమే ఉన్నది.
అవి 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 కూడా ఇప్పుడు కష్టమే ఉన్నది. ఓ వచ్చింది వస్తే.
ఈ నెల వచ్చే నెలకి ఇస్తుంది, వచ్చే నెల వస్తుంది. అంతకుముందు రైతు బంధు అన్న కనీసం పంట పంటకు పడుతుండే, ఇప్పుడు అది కూడా పడతలేదు కదా.
అవు,
ఇప్పుడు నాలుగు విడతలు వేసేది ఒక్క విడత మొన్న వేసిండు. ఎందుకు వేసిండు? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఈ ఎలక్షన్లో మళ్ళీ ఏదో వేస్తున్నా వేస్తున్నా అని చెప్పి మళ్ళీ గెలవాలనే ఉద్దేశంతోనే వేసిండు,
అది గెలువని గెలవని మళ్ళీ
నేను చెప్పే కదా, తొంభై రోజుల లోపల సర్పంచ్ కావాలి.
కావాలని అంటాడు.
తొంభై రోజుల లోపల మూడో
అయితే ఈయనకు పెడతాందుకు కూడా భయపడుతున్నాడు.
అవు అదే
నేను ఇచ్చిన హామీలు నెరవేర్చలేడు, ప్రజలు మమ్మల్ని ఊళ్ళలోకి రానియరు, తిరగబడతారు మా మీద అని చెప్పి ఎలక్షన్లు పెడతాందుకు కూడా ఇప్పుడు రెండేళ్ళు అవుతుంది అన్న, ఇంచు ఇంచుమించు పద్దెనిమిది ఏళ్ళు నెలలు అయిపోయింది ఇప్పుడు
అక్టోబర్ కల్లా సర్పంచ్ ఉండాలి.
అవు
ఆయన పీఠం ఎక్కి. ఆయన ఎక్కినాక రెండు నెలలకు మూడు నెలలకు పెట్టేది, పద్దెనిమిది నెలలకు కూడా పెడతలేడు అంటే ఆయనకు ధైర్యం అయితలేదు.
సర్పంచ్కి రైతు సర్పంచ్
జూలై.
ప్రజలు నన్ను నమ్మరు, నాకు ఓట్లు వేయరు, మళ్ళా ఇప్పుడు బీజేపీ పార్టీ గ్రామాలలో అందరికీ తెలిసిపోయింది నరేంద్ర మోడీ గురించి అని చెప్పి ఇప్పుడు పెడతలేడు. అది ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి అన్న, ఇక్కడ ఎవరెవరికి వచ్చినాయి?
వచ్చినాయి వచ్చినాయి.
ఆ ఇందిరమ్మ ఇళ్ళల్లో కూడా వచ్చిన ఇల్లు కూడా అది బీజేపీ పైసలు ఉన్నాయన్న, కాంగ్రెస్ వాళ్ళ పైసలు ఉన్నాయి.
మరి కాంగ్రెస్ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం లేని కాంగ్రెస్ ఉంటుందా?
ఇద్దరు పైసలు ఉండంగా ఇప్పుడు ఏం చేస్తుండే? ఉండదు.
కేంద్రంలో ఎవరున్నా
పటేలా, నీకు తెలిసినంత వీళ్ళందరూ తెలియదు కదా, అన్ని చెప్తుండ్రు.
అదే
నీకు తెలుసు అన్ని.
చెప్పాలి పెద్ద మనిషి తను చెప్తేనే కరెక్ట్ కదా.
ఎట్లా చెప్తుంది చూడు, కరెక్ట్ చెప్పింది.
తన ఇప్పుడు అయ్యిస్తేనే ఆ కొడుకు సంసారం చేస్తాడు.
ఆ, నేను.